కాకినాడ తూరంగి శివాలయం గురించి చెప్తారంట కదా, చెప్పండి.
అవునమ్మా, విషయం ఏంటంటే నేను మీకు ఇప్పుడు చెప్దాం అనుకున్నాను, సరే చెప్పడానికి కుదరలేదు. అయితే మీకు ఇప్పుడు విషయం చెప్తున్నాను. అయితే ఆ విషయం ఖచ్చితంగా జాగ్రత్తగా వినండమ్మా, చాలా మంచి విషయం, ఖచ్చితంగా జరిగిన విషయం ఇది. ఆ విషయం ఏంటంటే, నేను మా ఫ్రెండ్స్ ఇద్దరు రోజు గుడికి వెళ్తూ ఉండేవాళ్ళం. ఆ గుడి ఏంటంటే కాకినాడలో తూరంగి శివాలయం అని ఉంది. ఆ శివాలయం రోజు ప్రదక్షిణాలు చేస్తూ ఉండేవాళ్ళం. ఆ టైంలో ఒక ఆయన, ఒక పెద్ద ఆయన వస్తూ ఉండేవారు. ఆయన ఆయన ఏంటి బ్యాంక్ జాబ్ చేస్తూ ఉండేవారు. ఆయన బరోడా బ్యాంకులో చేస్తూ ఉండేవారు. ఆయన చాలా మంచి వ్యక్తి, మంచి మంచి విషయాలు చెప్తూ ఉండేవారు. ఆయన నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసేవారు. ఆయన నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తుంటే నూట ఎనిమిది ప్రదక్షిణాలకి నూట ఎనిమిది బఠానా గింజలు తెచ్చుకునేవారు. ఆయన ఓ ప్రదక్షిణ చేస్తే ఓ బఠానా గింజ నోటు వేసి తినేవాడు ఆయన. రెండో ప్రదక్షిణ చేస్తే రెండో బఠానా గింజ, అలా నూట ఎనిమిది ప్రదక్షిణాలకి నూట ఎనిమిది బఠానీ గింజలు తినేవారు ఆయన. అయితే మాకు మంచి విషయాలు చెప్తా, మంచి మంచి దేవుడికి సంబంధించిన విషయాలు చెప్తూ ఉండేవారు. ఆ టైంలో ఒక విషయం చెప్పాడు ఆయన. అంటే మాకు ఈ విషయం చెప్పి నలభై సంవత్సరాల క్రితం చెప్పాడు ఆయన. మేము ఆ టైంలో కొద్ది చిన్న కుర్రాడు, నలభై సంవత్సరాల క్రితం చెప్పాడు ఆయన. ఆ విషయం ఏంటంటే, ఆయన అప్పటికే పాతిక సంవత్సరాల నుంచి ఆయన ప్రదక్షిణ చేస్తూ ఉండేవారు. పాతిక సంవత్సరాల క్రితం నుంచి ప్రదక్షిణ చేస్తూ ఉండేవారు. ఆ పది పాతిక సంవత్సరాల క్రితం ఒక ఆయన ఆ గుడి దగ్గర విచారంగా కూర్చుని ఆలోచిస్తూ ఉండేవాడంట. అలా విచారంగా కూర్చునేవాడంట. అప్పుడు ఈయన గుడికి వస్తూ ఉన్నప్పుడు ఆయన అడిగాడట ఆ విషయం, ఏమయ్యా నువ్వు రోజు ఇలా విచారంగా కూర్చున్నావు, బాధతో కూర్చున్నావు, పోనీ డబ్బులు ఇస్తుంటే డబ్బులు తీసుకో, ఏంటి నీ ఏంటి అసలు ఎందుకు అంత బాధపడుతున్నావు ఏంటంటే, అప్పుడు ఏమండి గురువుగారు, మాకు ఒక చిన్న విషయం జరిగిందండి, ఆ విషయం మళ్ళీ అవకాశం వస్తుందేమో అని నేను ఎదురు చూస్తున్నానండి, అవకాశం మళ్ళీ రావట్లేదండి అది. ఏంటి ఆ విషయం ఏంటయ్యా అని అడిగాను. అడిగితే అప్పుడు ఆయన ఏమన్నాడంటే, నేను ఇలా రోజు గుడికి వచ్చి ఇలాగేదో దండ పెట్టుకుని వెళ్ళిపోతూ ఉండేవాడినండి. వెళ్ళిపోతుంటే అప్పుడు మాకు కొంతమంది సాధువులు కనపడుతూ ఉండేవారు ఈ గుడి దగ్గర. ఆ సాధువులు కనపడితే నేనేం చేశానంటే, నేను నమస్కారం నమస్కారం అని పెడతా ఉండేవాడిని వాళ్ళకి. అలా కదయ్యా, నువ్వు మాతోటి రా ఒకసారి, మాతోటి వస్తే మాకు అక్కడ కొంతకాలం ఉంది, కానీ అక్కడ ఏరియా ఆ ప్రాంతం అంతా బాగుంటుంది, చాలా బాగుంటుంది ఆ ఏరియా అదని, అక్కడ దేవుడి గుడి అంతా బాగుంటుంది, ఒకసారి రావచ్చు కదా అంటే, నేను రాలేనండి బాబు, రాలేనండి బాబు, అంత దూరం రా రాలేనండి బాబు అనేవారు వాళ్ళు. అంత దూరం కదే బాబు, ఇక్కడ ఎదురుగుండానే, ఎంతో దూరం కాదు ఎదురుగుండానే, రెండో ఒకసారి రావయ్య ఒకసారి రావయ్య అని బతిమాలారు. బతిమాలితే నేను సర్లే అని నేను వాళ్ళతోటి వెళ్ళాను. వెళ్తే డైరెక్ట్ సముద్రం దగ్గర తీసుకెళ్లారు.
అప్పట్లో ఆ సముద్రం అంటే నే ఈ విషయం జరిగి డెబ్బై సంవత్సరాల క్రితం జరిగిందన్నమాట విషయం. ఆ విషయం అప్పుడు డెబ్బై సంవ డెబ్బై సంవత్సరాల క్రితం జరిగింది. అయితే డెబ్బై సంవత్సరాల క్రితం సముద్రం ఈ గుడికి హాఫ్ కిలోమీటర్లో ఉండేదండి. హాఫ్ కిలోమీటర్ కూడా ఉండేది కండి, ఉండేది కాదండి, బాగా దగ్గరే కనపడేదండి. అప్పుడు ఈ ఇళ్ళు కానీ ఏ జనసంచారం అస్సలు ఏమి ఉండేది, అంతా అడవి కింద ఉండేదండి. అయితే ఇలా సముద్రం దగ్గర తీసుకెళ్లారండి. తీసుకెళ్ళి తీసుకెళ్ళారు మామూలుగా. ఏమయ్యా ఏంటి అంతా బాగున్నా ఏంటి అన్ని విషయాలు అడుగుతా మాట్లాడుతూ మాట్లాడుతా నాకు ఒక మాయ కింద కప్పేసిందండి. మాయ కింద కప్పేస్తే అప్పుడు నేను అక్కడికి ఎక్కడికి డైరెక్ట్ గుడి దగ్గర తీసుకెళ్ళిపోయారండి వాళ్ళు. అది ఏ ప్రాంతం అని చెప్పలేను, నేను ఏ ఏరియా అని చెప్పలేను. నేను అది సముద్రం దగ్గర తీసుకెళ్ళేటప్పటికి నాకు డైరెక్ట్ శివాలయం కనపడ్డది, మంచి పండ్ల చెట్లు అవి కనపడాయి. కనపడినప్పుడు ఆ సాధువులు అన్నారండి, ఏమై నువ్వు ఎంతకాలం ఉంటా ఉండాలనుకుంటే అంతకాలం ఉండు, నీకు ఏ పండు కావాలంటే ఆ పండు తిను, నీకు ఆకలి అనేది ఉండదు, ఇదంతా చాలా బాగుంటుంది, ఎంత విశ్రాంతి తీసుకోవాలో అంత విశ్రాంతి తీసుకో అని చెప్పారండి. అక్కడ చాలామంది సాధువులు ఉన్నారండి. ఆ సాధువులు ఉంటే నేను వాళ్ళతోటి ఆ విషయాలు ఈ విషయాలు మాట్లాడుతూ వాళ్ళందరూ తెలుగులోనే మాట్లాడేవారండి, మేము తెలుగు మాట్లాడేవాడినండి. అయితే నేను అలాగా కొంచెం అటు ఇటు తిరిగి అలా కొంచెం పడుకునేవాడిని, అంతా నాకు బాగుండేదండి. అయితే కొంతకాలానికి ఏమైందంటే వాళ్ళు నేను వెళ్ళిపోతానండి బాబాయ్ అని వెళ్ళిపోతానండి బాబాయ్ అని బతిమాలండి వాళ్ళతోటి. వద్దయ్యా బాబు ఉండు, నీకు చాలా బాగుంటుంది, నీకు లోటు ఏమి ఉండదు, హ్యాపీగా ఉంటుంది, పై అక్కడికి మళ్ళీ మీ ఇంటికి వెళ్తే మీ ఏరియా వెళ్తే ఏమి ఉండదు అక్కడ, ఇక్కడే ఉండవయ్యా బాబు అని అనేవారండి వాళ్ళు. సర్లే నేను ఉండలేనండి బాబు, మా వాళ్ళు మా కొడుకుని మా కోళ్ళు మా మనవాళ్ళందరినీ చూసుకోవాలండి బాబు, నేను వెళ్ళిపోతాను బాబు అని అన్నానండి. అనడంతో సర్లే నీ ఇష్టం అన్నారండి. నీ ఇష్టం అంటే నీ ఇష్టం అయితే ఎప్పుడైతే అన్నారో నేను సముద్రం ఒడ్డున నించున్నానండి. ఇదేంట్రా భగవంతుడు ఎలా జరిగింది, వాళ్ళు తీసుకెళ్ళేటప్పుడు సముద్రం దగ్గర తీసుకెళ్లారు, మాయ కింద కమ్మింది, మళ్ళీ వచ్చేటప్పుడు కూడా సముద్రం దగ్గర నిలబించాను నిలబడ్డాను, ఏంట్రా భగవంతుడు అనిపించింది. సర్లే ఇంటికి వచ్చానండి. ఇంటికి వచ్చిన తర్వాత నేను మా వాళ్ళు అది ఎక్కడికి వెళ్ళావు ఏంటి అని అడిగారు. అయితే నేను ఎక్కడికో అలా ఊరు వెళ్ళాను అలా వెళ్ళాను చెప్పానండి. చెప్తే మా వాళ్ళు ఈ విషయం చెప్పినా నమ్మరండి. అది అది నేను మా వాళ్ళకి ఎవరికి చెప్పలేదండి. అయితే ఒక పది రోజులు పదిహేను రోజులు అలా వండించిన తర్వాత మా వాళ్ళు నన్ను మళ్ళీ తిట్టడం మొదలెట్టారండి. ఏ ఇలా రోజు తిట్టడం మొదలెట్టారంటే మళ్ళీ అక్కడికి వెళ్ళిపో అక్కడికి వెళ్ళిపో అని తిట్టేవారండి. సర్లే అని ఏంటో భగవంతుడా ఏంటి మంచి ప్రదేశం మంచి మనుషుల్ని విడిచిపె విడిచిపెట్టేసి నేనే ఎలా వచ్చానేటి అని నేను అనుకున్నానండి. అనుకుని మళ్ళీ అటువంటి అవకాశం ఏమన్నా వస్తుందేమో అనుకుని మళ్ళీ గుడి దగ్గర కూర్చోవడం మొదలెట్టానండి. గుడి దగ్గర అలా దండం పెట్టుకుని మళ్ళీ అటువంటి అవకాశం ఖచ్చితంగా వస్తుంది అలా కూర్చున్నా కూర్చుని ఉండండి. కానీ భగవంతుడు నాకు అవకాశం కల్పించలేదండి.
కనిపించకపోతే సర్లే ఇంకా అలా బెంకతో అలా కూర్చుండిపోయానండి. ఇంకా ఎలా కూర్చుంటున్నాను నేను, భగవంతుడే రక్షిస్తాడు కదా అని. అటువంటి అవకాశం నాకు అసలు భగవంతుడు నాకు అవకాశం ఇవ్వలేదండి. ఇదండి జరిగిన విషయం. అబ్బబ్బా ఎంత పని చేసావయ్యా బాబు, మంచి అటువంటి అవకాశం ఎంతో పుణ్యం చేసుకుంటేనే కానీ రాదు, అటువంటి అవకాశం నీకు వచ్చిందంటే చాలా చాలా అదృష్టవంతుడు అయ్యా నువ్వు. అది ఇంకా నీ దురదృష్టం అంటే మళ్ళీ ప్రయత్నించి అటువంటి అవకాశం ఏమైనా వస్తుందేమో చూద్దు కానీ అని అన్నారు అని అన్నాను నేను. అంటే నాకు అటువంటి అవకాశం రాలేదు అని అన్నాడు అతను. ఇదే ఇలా జరిగింది విషయం. నేను మామూలుగా రోజు అప్పటి నుంచి కూడా నేను ప్రదక్షిణలు చేసుకుంటాను ఉన్నాను. మళ్ళీ తర్వాత కొంతకాలం పోయిన తర్వాత అతను మళ్ళీ కనిపించలేదు నాకు. అతను మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియదు. ఇంకా ఇది జరిగింది, అదన్నమాట విషయం.